భక్త మహాశయులందరికీ కూడా ఆ జగదంబ దివ్యాశస్సులు. ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. jyeshtha purnima అంటే సామాన్యంగా ఈ ప్రతి నెల పౌర్ణిమ అనేటటువంటిది వస్తూ ఉంటుంది. అయితే ఈ jyeshtha purnima యొక్క విశేషం ఏంటయా, ఎందుకని జ్యేష్ఠ పౌర్ణిమను మనం ప్రత్యేకంగా తీసుకుంటాము, ఆ రోజు ప్రత్యేకమైనటువంటి పూజలు ఏం చేస్తాము, ప్రత్యేకమైనటువంటి సాధన ఏం చేస్తాము, అసలు ఆ రోజు మనం చేయాల్సినటువంటి పూజ ఏమిటి, ఎందుకని ఆ పూజ చేయాలి, ఆ పూజ బలం ఏంటి, ఫలం ఏంటి, ఎందుకు ఆ యొక్క పూజ ఉన్నతమైనటువంటిది అన్నిటికంటే కూడా అనేటటువంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠాదేవి అంటే అలక్ష్మి బాధలు పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, ఎవరైతే దరిద్రముతోటి నిరంతరము దుఃఖము పడుతూ ఉన్నారో వాళ్ళు, అనేకమైనటువంటి అలక్ష్మి పీడను పొందినటువంటి వాళ్ళు, అనంతమైనటువంటి దుఃఖాన్ని పొందేటటువంటి వాళ్ళు, రుణ బాధలతోటి వేధించబడేటటువంటి వాళ్ళు, లేదా అనవసరమైనటువంటి విషయాల్లో ఊరికే చిక్కుకొని ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఈ జ్యేష్ఠాదేవి అనుష్ఠానం అంటే ఆవిడ యొక్క ఫలంగా ఈ పౌర్ణిమ రోజు వీరికి ఉన్నటువంటి ఆ దారిద్ర్యం పోవడం కోసము ఓ సద్బ్రాహ్మడికి ఒక 5 కేజీల నెయ్యిని కానీ, లేదా యథాశక్తి వారికి తోచినంత బంగారాన్ని కానీ దానం ఇచ్చినట్లయితే, ఒక 5 గ్రాముల వరకు బంగారాన్ని కనుక దానం ఇచ్చినట్లయితే, లేదా 2 తులాలు కానీ మన శక్తి ఎంత ఉంటే అంతవరకు ఆ యొక్క బంగారాన్ని కనుక దానం ఇచ్చినట్లయితే సమస్త దరిద్ర బాధలు శాశ్వతంగా తొలగుతాయి. అయితే బంగారం ఎందుకు దానం ఇవ్వాలయా అంటే ఆ బంగారం దానం తీసుకునే వాళ్ళు చాలా తక్కువ. సువర్ణ దానం వల్ల సమస్త దరిద్రాలు తొలగుతాయి, అఖండ ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది, అనంతమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా అనేకమైనటువంటి సంవత్సరాలుగా మనల్ని వేధిస్తున్నటువంటి అనేకమైన అంశాలలో మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక సమస్త శుభాలు పొంది ముందుకు వెళుతూ నిరంతరము కూడా మనం విజయాల బాటన వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నది. అయితే ఈ రోజు మాత్రమే ఎందుకు చేయాలి ప్రత్యేకమైనటువంటి పూజ అని కనుక మనం చూసుకుంటే, ఆ రోజు ఎవరైతే మహా అనుష్ఠానం చేసి ఆ దరిద్ర దేవత యొక్క పీడ మన మీద ఉండకుండా చేసుకుంటాడో వాని జీవితంలో ఆ యొక్క జ్యేష్ఠాదేవి పీడించదట. అంటే ప్రతి మనిషిలో దుఃఖము, దారిద్ర్యము, అనంతమైనటువంటి దుఃఖ పరిణామాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. వీటన్నింటి నుంచి కూడా ఉపశమనం పొందడం కోసము ఈ యొక్క సాధన అనేటటువంటిది మనం చేసుకోవడము అతి ముఖ్యమైనటువంటిది. ఇక ఎవరైతే నిరంతరము భగవత్ ఆరాధన చేస్తూ ముందుకు వెళుతూ ఉంటారో వారికి సమస్త భోగభాగ్యాలనిచ్చి తుదకు మోక్షాన్నిస్తుంది, సమస్త శుభాలను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలను ముఖ్యంగా మీరంతా కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఎవరైతే నిరంతరము కూడా తమ తమ యొక్క పనుల పట్ల నిబద్ధతతో ఉండరో వారందరికీ కూడా అనేకమైనటువంటి శోకాలు, దుఃఖాలు కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ఈ అంశాల పట్ల కాస్త జాగ్రత్త వహించి చక్కగా శ్రీ మహాలక్ష్మి పూజ చేసి శివుడికి అభిషేకం చేసి ఈ యొక్క దానాలను ఇవ్వడం వల్ల బంగారం కానీ, నెయ్యి కానీ, లేదా ఏదైనా ఒక వస్తువు మంచి ప్రియమైనటువంటి ఆ వ్యక్తికి ఇష్టమైనటువంటి నువ్వులు కానీ, ఇలాగా అనేకమైనటువంటి శ్రేష్టమైనటువంటి వస్తువులను దానం చేయడం వల్ల చెప్పులు, అలాగే మనకు నువ్వులు, అదేవిధంగా గుర్రపు నాడ, వీటిని ఆ రోజున దానం చేయడం వల్ల సమస్త దరిద్రాలు తొలగిపోయి అచంచలమైనటువంటి ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. అయితే ఇవి ఇవ్వడం వల్ల ఆ బ్రాహ్మడు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది, తీసుకున్నటువంటి బ్రాహ్మడు. కాబట్టి ఆ బ్రాహ్మడికి ఏదైనా అత్యవసరం అంటే కనుక ఎప్పుడైనా మీ యొక్క కర్మను ఆయన అనుభవిస్తూ ఉంటాడు. అందుకని మీరు వారి పట్ల దయాహృదయులై ఎప్పుడైనా సరే మీకు కుదిరినప్పుడల్లా ఏదైనా ఆర్థిక సహాయం కానీ లేదా ఆహార సహాయం కానీ అందించి మీ కర్మలను పూర్తిగా పోగొట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్నో సమస్యలు మన జీవితంలో తెల్లవారుజామున లేస్తే ఎప్పటికప్పుడు మన ప్రాణం పోతుందేమో అనేంత భయం అనేటటువంటిది మనకు కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రాణ సంకట భయాన్ని కూడా తొలగించి వేసేటటువంటి శక్తి ఈ యొక్క దారిద్ర్య జ్యేష్ఠాదేవికి ఉన్నది. జ్యేష్ఠమాసానికి ఎంతో పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి ఆదరణ ఉన్నది మన శాస్త్రాలలో. అయితే దాని గురించి పూర్తిగా తెలుసుకొని ముందుకు వెళ్ళగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు మనకు ఉండాలి. ఇవన్నీ కూడా తెలుసుకొని మీరంతా ఉన్నతులై తీర్చిదిద్దబడతారని చెప్పి మనసారా అనుకొని మీకు ఈ విషయాలన్నింటినీ కూడా తెలియపరచడం జరుగుతూ ఉన్నది. కాబట్టి భక్తులందరూ కూడా సద్భావనాభరితులై ఎల్లవేళలా ఉన్నతమైనటువంటి జీవన విధానాన్ని పొందడానికి మీకు ఏర్పడినటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. చికాకులు పడకుండా ప్రశాంతమైనటువంటి జీవన విధానాన్ని గడపండి. అలాగే ఎవ్వరూ కూడా ఈ రోజున నూనెను దానం అంటే తీసుకోకూడదు. నువ్వుల నూనెను ఈరోజు దానం తీసుకుంటే మన యొక్క కర్మలన్నీ కూడా ఆ వ్యక్తి అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి బ్రాహ్మడికి ఒకవేళ ఆ దానం ఇచ్చేటట్లయితే దానికి సరిపడా ద్రవ్యాన్ని కూడా ఇచ్చి 45 రోజులకు సరిపడా భోజన వసతిని మీరు ఏర్పాటు చేయగలిగే శక్తి మీకు ఉంటేనే ఆ రోజున బంగారం కానీ నూనెను కానీ దానం చేయండి. తద్వారా సమస్త శుభాలను పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ప్రాణినాం సద్భావనాస్తు. యథా జ్ఞానముతోటి ఉన్నటువంటి విషయాలను నా యొక్క పరిధిలో నాకు తెలిసినటువంటి శాస్త్ర పరిజ్ఞానంతో మీ అందరికీ ఈ విషయాలన్నీ కూడా తెలియపరచడం జరిగింది. ఏవైనా చిన్నపాటి తప్పులు ఏమైనా దొర్లి ఉంటే కనుక వాటిని గ్రహించగలరు, వాటిని సరిచేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం మనం చేద్దాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.